హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిర్చి బజ్జి. బండి వీని మిర్చి బజ్జి కంటే టేస్టీగా ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఎలా చేసుకోవాలన్నది వీడియోని కిట్ చేయకుండా చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. కొత్తగా కొంచెం వెరైటీగా ఇలా ఒకసారి మీరు సుతం చేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఈ మిర్చి బజ్జీకి ఫ్యాన్స్ అయిపోతారు, అంత బాగుంటుంది మిర్చి బజ్జి అయితే. ఇప్పుడు మనం దీని తయారీ విధానం చూద్దాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం బయట తెచ్చుకునే మిర్చి బజ్జి కంటే టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలన్నది వీడియోలోకి వెళ్దాం పదండి. మిర్చి బజ్జి మిర్చీలు తెచ్చుకోండి, ఇట్లుంటాయి. వీటిని మనం మధ్యలకు వీటిని కట్ చేసుకొని అవిలో ఉన్న విత్తనాలన్నీ తీసేసుకోవాలి. తీసుకున్నాక అవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుందాము. నేను ఇవన్నీ ఆల్రెడీ కట్ చేసుకున్నాండి, మీకు చూపించలే. కట్ చేసుకున్నాడు అందరికీ తెలుసు కాబట్టి. ఇప్పుడు కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు శనగపిండి మనం ఆ మిర్చిలో సరిపోని శనగపిండి తీసుకోవాలి. అట్లనే కొంచెం నేను ఇక్కడ మైదా పిండి వేసుకున్న 2 టేబుల్ స్పూన్ల దాకా. మీరు బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. మైదా పిండి వేసుకుంటే ఏంటంటే మనకు పైన కొంచెం క్రీమీ టేస్టీగా టెక్స్చర్ వస్తుంది. అందు గురించి నేను ఇది వేసుకున్నా, చాలా బాగుంటుంది, వేసుకోండి. ఇప్పుడు ధనియా పొడి, గరం మసాలా, ఉప్పు, కారము, కొద్దిగా చిటికడంత పసుపు అన్నీ వేసుకొని కలుపుకోవాలి. పిండి అంతా కలుపుకున్నాక మనం అన్నీ కలిపినాకనే వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటా పిండిని బ్యాటరీ తయారు చేసుకోవాలి. మన బజ్జి పిండికి ఎట్లా కలుపుకుంటామో, ఏమేమి వేసుకుంటామో అన్నీ వేసుకొని కలుపుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియా పొడి, కారము, ఉప్పు అన్నీ వేసుకొని కలుపుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మనం బ్యాటరీ ప్రిపేర్ చేసుకోవాలి. ఒకేసారి పోతే బాగా లూజ్ అయిపోద్ది. బాగా లూజ్ ఉన్న మనకు మిర్చి బజ్జికి అంటుకోదు పిండి. అందు గురించి కొంచెం చిక్కగానే ఉంచుకోండి. నేను ఎలా కలిపినో చూడండి. స్పూన్ బట్టి బాగా కలుపుకుంటే మనకు చక్కగా కలుతుందండి. ఒక 2 నిమిషాలు బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే మనకు బ్యాటరీ అనేది మంచిగా క్రీమీగా తయారవుతుంది. పిండి అంతా చక్కగా కలుస్తుంది చూడండి అట్లా. ఇప్పుడు అట్లా కలుపుకున్నాక దానికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకోండి. నేను ఇక్కడ 2 ఆలుగడ్డలు ఉడకబెట్టుకున్నా. అట్లనే ఒక 3 బ్రెడ్ ముక్కలు తీసుకోవాలి. ఏ బ్రెడ్ తీసుకున్నా పర్లేదండి. ఇప్పుడు ఆలుని ఉడికించుకున్నాం కదా, దాన్ని కొంచెం మ్యాచ్ చేసుకోండి స్పూన్ బట్టి. మెత్తగా ఉడకబెట్టుకుంటే మనకు స్పూన్ బట్టి అనుకుంటే అట్టిగానే మ్యాచ్ అవుతాయండి. అట్లా అనుకోవాలి.
మనకు గడ్డలు గడ్డలు లేకుండా మెత్తగా అనుకోవాలి. మ్యాచర్ తోటి అనుకున్నా పర్లేదు, నేనైతే స్పూన్ పట్టి అంటున్నా. ఇప్పుడు దాన్ని అంతా అట్లా చేసుకున్నాక ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. చూడండి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు బ్రెడ్ ముక్కల్ని బ్రౌన్ పార్ట్ని తీసేసుకోండి. నేను ఒక 3 బ్రెడ్స్ తీసుకున్నా సరిపోతాయండి. అట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక మిగతా ఇస్తే అట్లనే కట్ చేసుకొని అవి చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని మనం ఇంతకుముందు ఆలుది ఉన్నది కదా అందులో వేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, లేకపోతే మిక్సీ పట్టి వేసుకున్నా పర్లేదండి. చిన్న కట్ చేసుకొని మనం ఆలు దాంట్లో వేసి కలిపితే కలిసిపోయిద్ది. చూడండి అట్లా అన్నీ కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఆలు మ్యాచ్ చేసుకున్న గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు అంతా చేత కలుపుకోవాలి. బాగా కొంచెం నొక్కుతూ పిసుకుంటా కలపాలి. మనకు ఆలును బ్రెడ్ ముక్కలు అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఆకు చిన్న కట్ చేసి వేసుకోండి. అట్లనే ఒక చిటికడంతా పసుపు వేసుకోండి. అట్లనే ఒక హాఫ్ స్పూన్ దాకా కారం వేసుకోండి. అట్లనే ఒక హాఫ్ స్పూన్ ధనియా పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, అట్లనే ఒక స్పూన్ సాల్టు. అట్లనే నేను ఇక్కడ కొంచెం చిల్లీ సాస్ వేసుకుంటున్నా, ఉంటే వేసుకోండి లేకపోతే లేదు. వేసుకున్నాక ఇప్పుడు అంత ఒక్కసారి కలుపుకోవాలి. ఒక నిమ్మకాయని పిండుకోండి. పుల్ల పుల్లగా మనకు మిర్చి బజ్జి తింటుంటే లోపల పుల్ల పుల్ల కమ్మగా ఉంటుందండి. నిమ్మకాయని కంపల్సరీ పిండుకోండి. నిమ్మకాయ లేకపోతే ఆమ్చూర్ పౌడర్ వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, నేను ఫస్ట్ వేసుడు మర్చిపోయినా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా కలుపుకోవాలి. చూడండి అంత మెత్తగా కలుపుకోవాలి. చూడండి అంత మెత్తగా ఉండాలి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని మనం మిరపకాయ బజ్జీలు మిరపకాయలు కట్ చేసుకున్నాం కదా బజ్జీకి. ఇప్పుడు దీన్ని స్టఫింగ్ని కొంచెం మిరపకాయలో పెట్టేసుకోవాలి. కొంచెం పైన వస్తాం మనం మిర్చికి అంతా అట్లా పట్టియాలి. ఆలు మిశ్రమం అంతా మిరపకాయకంతా అట్లా పట్టియాలి.
బాగా మందంగా పెట్టకండి, కొంచెం పెట్టుకుంటే సరిపోద్ది. కొద్ది కొద్దిగా పెట్టండి. ఇట్లా ఒక్కసారి చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎన్ని తిన్నా ముఖమే కొట్టదు, అంత బాగుంటాయి. ఇంకా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఇప్పుడు మనం అవన్నిటిని మిర్చికి ఆలు పేస్ట్ని అంతా అట్లా అప్లై చేసుకొని అన్నీ రెడీ చేసుకోవాలి. చూడండి, అట్లా చేసుకుంటే సరిపోద్ది. అన్ని మిర్చీలని అలాగే చేసుకోవాలి. అన్నీ ప్రిపేర్ చేసుకున్నాకనే మనం వీటిని ఫ్రై చేసుకోవచ్చు. అన్నీ అయ్యే విధంగా మనం మిర్చీలన్నీ అలా చేసుకొని మనం ఇప్పుడు వీటిని పక్కకుంచి మనం ముందుగాల కలిపి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా శనగపిండిది, దాన్ని ఒకసారి కలుపుకొని దాంట్లో కొంచెం వంట సోడా వేసుకోండి, కొద్దిగా పొంగుతాయి. ఒక చిటికెడంత వేసుకొని కొన్ని వాటర్ వేసి ఒకసారి అంతా బ్యాటర్ అంతా మళ్ళీ కలుపుకోవాలి. బ్యాటర్ అన్నది బాగా లూజ్ ఉంచుకోకండి, ఇంత చిక్కగా ఉండాలి. నేను అంతా కలిపినాక చూపించుతా చూడండి. అంత స్పూన్ తోటి బాగా 2-3 నిమిషాలు కలుపుకుంటే బాగుంటుంది. అట్లా ఉంచుకోండి బ్యాటర్ అన్నది అంత చిక్కగా ఉంటే చాలు. ఇప్పుడు మనం మిర్చీలు రెడీ చేసుకున్నాయి దాంట్లో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. నేను ఆయిల్ పెట్టేసుకున్న, ఆయిల్ మంచిగా గాగినాకనే మనం మిర్చి బజ్జీని వేసుకోవాలి. పిండి మనకు బ్యాటర్ అంత చిక్కగా ఉంటే మిరపకాయ డిప్ చేసినప్పుడు మంచిగా పడుతుందండి, కోటింగ్ అన్నది మంచిగా ఉంటుంది. చూడండి అట్లా వస్తాయి. ఇప్పుడు వీటిని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసి తీసుకోవాలి. స్టవ్ని హైలో పెట్టకండి, మీడియంలో పెట్టుకొని అన్నీ మనం అయ్యే విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షం పడుతుంటే ఏదో ఒకటి అడుగుతారుగా ఇంట్లో వాళ్ళు. ఇలా కొత్తగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మిమ్మల్ని అయితే మెచ్చుకోకోరు, అంతా బాగుంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ నెంబర్కు షేర్ చేయండి. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అందరు చూస్తున్నారు కానీ లైక్ ఇస్తలేరు, ఒక లైక్ ఇవ్వండి, లైక్ చేసి షేర్ చేయండి.
చాలా బాగుంటాయండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి.